బిగ్ బాస్ ఇంట్లో భూకంపం అంటూ బిగ్ బ్లాస్టే చేశాడు బిగ్ బాస్. హౌస్లో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు కాదు, ఏకంగా పన్నెండు మంది వైల్డ్ కార్డు ద్వారా రాబోతున్నారని బాంబు పేల్చాడు. ఆ అనౌన్స్మెంట్తో హౌస్లో ఉన్న వారికి అందరికీ కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. వామ్మో పన్నెండు మందా అని తెల్లమొహాలు వేశారు. అయితే ఇక ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ దగ్గర నిజంగానే పన్నెండు మంది కంటెస్టెంట్స్ ఉంటే వాళ్ళతో నెక్స్ట్ సీజను లేదంటే ఓటీటీ సీజన్లో ప్లాన్ చేసుకుంటారు. కానీ పన్నెండు మందిని వైల్డ్ కార్డు ద్వారా హౌస్లోకి పంపడం అనేది పచ్చి అబద్ధమే. కాబట్టి ఇక్కడ బిగ్ బాస్ ఓ మెలిక కూడా పెట్టారు. వైల్డ్ కార్డ్ హౌస్లో రాకుండా ఆపే పవర్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఇస్తూ పన్నెండు ఛాలెంజ్లు గెలిస్తే పన్నెండు వైల్డ్ కార్డులను ఆపొచ్చు అని చెప్పారు. అయితే పన్నెండు టాస్క్లో పన్నెండు గెలవడం అనేది కష్టం. కాబట్టి సగానికి సగం గెలిస్తే ఒక ఐదుగురు ఆరుగురు మాత్రం వైల్డ్ కార్డ్ ఎంట్రీల ద్వారా రావచ్చు. వీళ్ళు కూడా ఓల్డ్ బ్యాచే. బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి సెవెన్ వరకు ఓటీటీతో కలిపి మొత్తం ఎయిట్ సీజన్ల నుంచి కూడా ఒక్కొక్క సీజన్ నుంచి ముగ్గురికి కాల్స్ వెళ్ళాయంట. అసలు ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయి, ఎవరెవరు కన్ఫర్మ్ అయ్యారో ఈ వీడియోలో చూద్దాం. బిగ్ బాస్ వన్ నుంచి హరితేజ, జ్యోతి, కత్తి కార్తీక వీళ్ళ ముగ్గురికి కూడా కాల్స్ వెళ్ళాయి. అయితే వీళ్ళలో హరితేజ కన్ఫర్మ్ అయ్యారు. బిగ్ బాస్ సీజన్ టూ నుంచి దీప్తి సునైన, యాంకర్ శ్యామల, భానుశ్రీ వీళ్ళ ముగ్గురికి కూడా కాల్స్ వెళ్ళాయి. వీళ్ళలో దీప్తి సునైన కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. అయితే యాంకర్ శ్యామలకు కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. బిగ్ బాస్ సీజన్ త్రీ నుంచి యాంకర్ శివజ్యోతి, నటి హేమ, రోహిణికి కాల్స్ వెళ్ళినట్లు తెలుస్తుంది. వీళ్ళలో రోహిణి కన్ఫర్మ్ అయ్యారు. బిగ్ బాస్ సీజన్ ఫోర్ నుంచి ముక్కు అవినాష్, కుమార్ సాయి, దేవి నాగవల్లికి కాల్స్ వెళ్ళగా వీరిలో ముక్కు అవినాష్ కన్ఫర్మ్ అయ్యారు. బిగ్ బాస్ సీజన్ ఫైవ్ నుంచి సిరి హనుమంత్, లహరి, యాంకర్ రవి వీరి ముగ్గురికి కాల్స్ వెళ్ళాయి. అయితే వీరిలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు యాంకర్ రవి వస్తారని. యాంకర్ రవి రాకపోతే సిరి హనుమంత్ రావచ్చు. కానీ సిరి హనుమంత్ దీప్తి సునైన ఉన్న కారణంగా రాకపోవడానికి కూడా ఛాన్స్ ఉంది. బిగ్ బాస్ సీజన్ సిక్స్ నుంచి శ్రీ సత్య, ఇనయా, వాసంతి కృష్ణన్. అయితే వీళ్ళ ముగ్గురులో ఎవరూ కూడా కన్ఫర్మ్ చేయలేదు. బిగ్ బాస్ సీజన్ సెవెన్ నుంచి శోభా శెట్టి, టేస్టీ తేజ, గౌతమ్ కృష్ణ, నయని పావని వీళ్ళ నలుగురిలో నయని పావని కన్ఫర్మ్ అయ్యారు. వీళ్ళే కాకుండా Bigg Boss non stop O T T season నుంచి మిత్రా శర్మ కూడా వైల్డ్ కార్డు ద్వారా హౌస్లోకి వచ్చే అవకాశం ఉంది.